శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. జ్యేష్ఠ మాసం ప్రారంభం సందర్భంగా బ్రహ్మదేవునికి ప్రీతికరమైన మాసంగా జ్యేష్ఠ మాసం చెప్పబడిందండి. ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని, బ్రహ్మదేవుడు ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించటం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణం అనంత ఫలాన్ని ఇస్తుంది. అలాగే నీళ్లను దానం చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు దక్కుతాయండి. జ్యేష్ఠ శుద్ధ తదినాడు రంభా తృతీయ జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించటమే కాదు, దానాలకు శుభకాలం. ముఖ్యంగా అన్నదానం చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయండి. జ్యేష్ఠ శుద్ధ దశమిని దశపాపహర దశమి అంటారు. అంటే పది రకాలను పాపాలను కూడా పోగొట్టే దశమి అని అర్థం. పాపాలను హరించే శక్తి కలిగిన దశమి రోజున గంగా స్నానం లేదా ఏదైనా నదిలో పదిసార్లు మునకేస్తే మంచి ఫలితాలను ఇస్తాయి అని చెప్పుకోవచ్చండి. ఈ మాసం శుక్లపక్ష పాడ్యమి మొదలు దశమి వరకు అంటే తొలి పది రోజులు కాశీలోని దశాశ్వమేధాఘాట్లో బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని గంగానదిలో స్నానం చేయడంతో పాటు గంగానదిని పూజించాలి. అందుకు వీలు కాని వారు సమీపంలోని నది కానీ లేదా ఇంటిలో కానీ గంగానదిని స్మరిస్తూ స్నానం చేయాలి. నల్ల నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లం నదిలో వేయాలి. ఈ రోజున ఇష్టదైవాన్ని పూజించి ఆలయాలు సందర్శిస్తే శుభం జరుగుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశినే నిర్జల మతత్రయ ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు పేదవారికి దానం చేయాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయండి. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పన్నెండు ఏకాదశులను ఆచరించిన ఫలితం దక్కుతుంది. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని దశహర అంటారు. ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగిన తిథి. ఈరోజు నదీ స్నానాలు చేయాలి. అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో స్నానం ఆచరించే సమయంలో గంగాదేవిని స్మరించటం ఉత్తమం. జ్యేష్ఠ పూర్ణిమను మహాజ్యేష్ఠి అంటారు. ఈ రోజున తిలలు దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంలో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగు, చెప్పులను అనాథలకు, నిర్భాగ్యులకు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని విష్ణు పురాణం తెలిపింది. వామన ప్రీతికి విసనకర్ర, జలకలసం, మంచి గంధం దానం చేయాలి. ఈ పౌర్ణమినే ఏరువాక పున్నమి పేరుతో జరుపుకుంటారు. ఇది రైతుల పండగ. ఎద్దులను అలంకరించి పొంగలు పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకువెళ్ళి దుక్కి దున్నిస్తారు. వట సావిత్రి వ్రతం చేయనున్న మహిళలు జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత పదమూడో రోజున మహిళలు వటసావిత్రి వ్రతం చేసుకుంటారు. భర్తలు పది కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని మనసారా కోరుకుంటూ ఈ పూజ చేసుకుంటారు. జ్యేష్ఠ బహుళ ఏకాదశి యోగిని వైష్ణవ మాధ్యమం ఏకాదశి, సిద్ధ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు నీటిని త్యాగం చేసిన ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసి బ్రాహ్మణులకు నీటిని దానం చేయాలి. తర్వాత జితేంద్రియాలైన బ్రాహ్మణులతో కలిసి భోజనం చెయ్యి. శ్రీ మహావిష్ణువు నాతో ఏ మానవుడు నన్ను తలిచి ఏకాదశి వ్రతం చేస్తారో వారు పాపాల నుండి విముక్తులవుతారు అని తెలియచేశాడు. జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రి ప్రదోషకాలంలో శివునికి అభిషేకం బిల్వ దళాలతో పూజిస్తే అకాల మృత్యుహరణం, యశస్సు, కీర్తి, ఆరోగ్యం లభిస్తుందండి. సూర్యుణ్ణి ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలోనే పలకరిస్తుంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తే విశేష పుణ్యఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమి శ్రీ మహావిష్ణువు ఆరాధనలో తరింపజేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారికి స్వర్గం ప్రాప్తిస్తుందండి. ఏకాదశి రోజు ఎవరైతే నీటిని కూడా తాగకుండా ఉంటారో వారికి ఒక్కొక్క ఏకాదశికి కోటి సువర్ణ ముద్రలు దానం చేసిన పుణ్యఫలం లభిస్తుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.